నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. పక్కన ఉన్న గంట గుర్తు కింద వాక్యల పెట్టె ఉంది. మరి ఏం చేద్దాం, సమయం తక్కువ, చేసేది ఎక్కువ, చెప్పేది ఎక్కువ ఉంది కనుక చాలా వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికి వారం దాటిపోయింది నేను వీడియోలు చేయక, స్వయంగా మా ఊరిలో మహానుభావుల గురించి చెప్పక. మరి ఇప్పుడు రెండవ స్థానంలోకి ఎవరిని తీసుకుందాం? అనేక తర్జన భర్జన పడ్డ తర్వాత, అన్ని విధాల శోధించిన తర్వాత, పరిశోధించిన తర్వాత, సర్వే చేసిన తర్వాత మరి నేను మరొక వ్యక్తిని, నాకు తెలిసినంత వరకు సమాచారం, ఇంకా మరి కొంతమంది ఉంటే ఉండొచ్చును గాక, వీళ్ళే తోపులని నేను చెప్పడం లేదు. వీళ్ళకన్నా తోపులు ఒకరు ఉండొచ్చు కాక, నాకు తెలియదు కాక. ఒకవేళ మీకు తెలిసి ఉంటే వారి గుణగణాలను, వారి గొప్ప పనులను, వారు చేసిన ధార్మిక కార్యక్రమాలను వివరిస్తూ కింద వాక్యాల పెట్టె ఉంటుంది. దాంట్లో పెడితే 10 మంది కూడా చదువుతారు. అరే అవును కదా, అతను కూడా నిజమే కదా, అతను కూడా మీ వీడియోలో చెప్పాలి కదా అని వాళ్ళు కూడా అనుకుంటారు. కావున మీరు కింద వాక్యాల పెట్టుంది, మీకు చదువు వస్తుంది, మీకు కూడా నాకన్నా చక్కగా మాట్లాడగలే వక్తలు. మరి కావున కింద వాక్యాల పెట్ట మర్చిపోదు. 10 మందికి మాత్రం వీడియోలు పంచండి. ఏవో పిచ్చి పిచ్చి ఎన్నెన్నో పంచుతుంటారు, నా వీడియోలో పంచండి ప్లీజ్, దయచేసి అడుగుతున్నా, ప్లీజ్ వాడదు కదా, దయచేసి అడుగుతున్నా, నా వీడియోలో 10 మంది పంచండి, వాక్యాలు చేయండి. ఇంకా రెండో అంశంలోకి తీసుకెళ్దాం. రెండో అంశంలో వచ్చేసి మరి అతి చిన్న వయసులోనే కళాకారుని ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను. భజన భక్తుని కన్నా కళకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాయి ఇక్కడ ఈ అంశంలో. మొదటి విషయం, రాజయ్య గారు భజనకు వస్తాడు, వీధి నాటకాలు కూడా చేస్తాడు, ఒగ్గు కథలు కూడా చెప్తాడు అతను, అది మర్చిపోయా రాజయ్య. మరి ఇప్పుడు తీసుకోపోయే వ్యక్తి యువకుడు. అరే అందరు ఆటలు ఆడతారు కదా, అందరు వేషాలు వేస్తారు కదా, చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకంటే గొప్పనా, వారికంటే తోప తొడంగా అని అనుకోకండి. అందరం వేషాలు కడతామండి, నేను కూడా కడతా వేషం. కానీ మనమంతా ఏం చేస్తామంటే వేషం కట్టి మన వేషం అయిపోయిందా ఇక పరుగో పరుగు బాయికాడికి పోయి మనం పని చేసుకుంటాం, ఎన్నో ఎన్నో విధాలుగా ఎన్నెన్నో చేసుకుంటూ ఉంటాం. మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి కదా వేషం విడిచిపోతే. ఒక ఆట ఆడాలంటే అది మామూలు విషయం కాదండి. మనం ఎంతసేపు మన పాత్ర మనం నేర్చుకున్నాం వెళ్ళిపోయామని మనం అనుకుంటాం. కానీ ఒక పంతులు పిలుచుకొచ్చుకోవాలి, ఆ పంతులకు తగు కార్యక్రమాలు చెయ్యాలి. ఆ పంతులు ఒక పంతులు వచ్చి కూర్చుంటే ఎన్నో కష్టాలు ఉంటాయి. ఒక వ్యక్తి మన ఇంట్లోకి వచ్చి కూర్చుంటే ఎన్ని కష్టాలు ఉంటాయండి, చాలా ఇబ్బందులు ఉంటాయి. మరి ఆ ఆటకు కలిసిన సామాగ్రి కావాలి. ఆట వేయడానికి కట్టెలు కావాలి. మరి డ్రామిస్టు అది మేకప్ మాట్లాడాలి. మేకప్ తోటి 5 సార్లు తిరిగి బేరం ఆడాలి. మరి కొంతమంది మహానుభావులను పిలుచుకురావాలి. అందరికి చెప్పాలి. ఏదో ఆడామా, పాడామా, ఏషం వేసుకున్నామా, రంగేసుకున్నామా, చీరిప్పామా, మరి వెళ్ళిపోయామా, మన పని చేసుకున్నామా, అంతటితో ఆట అయిపోలేదండి. ఆ తెర వెనుక ఎంతోమంది వేషకాళ్ళు, మహానుభావులు కష్టపడుతూ ఉంటారు. అంతమంది కష్టపడితేనే నాలాంటి వాళ్ళు, మా పోటీ కొంతమంది పొట్టగాళ్ళు, కొంతమంది వేషాలు కట్టేవాళ్ళు చక్కగా పోయి స్టేజ్ మీదకి ఎక్కి పాట పాడి స్టేజ్ దిగి వెళ్ళిపోతుంటాం. కానీ ఒక ఆట అంటే అనేక సంక్లిష్టమైన సమస్యల నిలయం అది. డబ్బుతో కూడుకున్నది, అనేక విమర్శలతో కూడుకున్నది. మరి ఇంకా పాడేవాళ్ళు ఉండాలి, మధ్యలో మోగాలి, పంతులకు సంతృప్తి పరచాలి, ఇలా ఎన్నో కష్టాలు. మరి అన్ని కష్టాలను కూడా తెర వెనుక భరిస్తూ, మోస్తూ మరి ఒక ఈ మధ్య కాలంలోనే ఒక పంతులను స్వయంగా తన స్వగృహంలోనే ఆశ్రయం ఇచ్చి, ఆవాసం కల్పించి, మరి అతనికి అన్నీ తానై, అంతా తానై, మరి ఒక పంతులకు శిష్యుడు ఎలా ఉంటాడో, ఒక గురువుకి శిష్యుడు ఎలా ఉంటాడో ఆ విధంగా, అయ్యో మేమంతా చేయలేదా, మేమంతా కాలేదా అని అనుకోకండి. మనమంతా పార్ట్ వన్నే, కొంతవరకే మనము. కానీ మనం ఎవ్వరం మన దగ్గర ఉంచుకోలేదు. మనం ఎవ్వరము ఆ పంతులకు తగు సేవలు చేసుకోలేదు. మరి ఆ అతను, ఆ యువకుడు, ఆ వ్యక్తి ఆ విధంగా ఈ మధ్య కాలంలో మనం చూసాము. శ్రీ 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 మల్లికార్జున జీవిత చరిత్ర నాటకాన్ని దగ్గరుండి స్వయంగా పర్యవేక్షించి అందరినీ కలుపుకొని అందరితో కలగలిసి శ్రీ మల్లికార్జున స్వామి పాత్రధారి, మరి చెన్నకేశవ స్వామి ఆటలో చెన్నయ్య పాత్రధారి, విష్ణుమూర్తి పాత్రధారి, ఇలా అనేక పాత్రలు పోషిస్తూ అందరినీ కళాకారులను రంజింపజేస్తూ ఎంత పాడినా ఎంత పాడినా తన గొంతు ఏమాత్రం చెదిరిపోదు. మరి లార్జ్గా పాడుతూ అనేక పాత్రలకు న్యాయం చేసి చిన్నప్పటి నుంచే కళపై మమకారం పెంచుకొని మరి ఈ మధ్య జరిగిన శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి నాటకానికి 100% కష్టపడి ఆ పంతులు ఎక్కడో ఉన్న పంతులను తీసుకువచ్చి అందరినీ కలిసి అందరి సమక్షంలో ఒప్పించి ఆడించి పాడించి దిగ్విజయం చేసినటువంటి శ్రీ మరి నిదురం చెన్నయ్య యాదవ్, డుగ్గ చెన్నయ్య యాదవ్, డుగ్గ కొడుతున్నందుకు డుగ్గ అని ఎందుకంటారో నాకు కూడా తెలియదు, ఈ మధ్య తెలిసింది. డుగ్గ వాయిస్తున్నందుకు డుగ్గ చెన్నయ్య యాదవ్. మరి ఎంతో కష్టపడి మరి ఆట అయిపోయిన దాకా సమయం ఇవ్వడం గొప్పతనం. 10 రూపాయలు ఇవ్వడం కన్నా సమయం ఇవ్వడం గొప్పతనం. మరి కుటుంబ సభ్యులతో అనేక విమర్శలను ఎదుర్కొన్నప్పటికీ, ఎదుర్కొంటూ కూడా అనేక ఆటలను ముందుకు తీసుకుపోయిన, తెర వెనుక కష్టపడ్డ, తెర ముందు కష్టపడ్డ నవయువకుడు డుగ్గ చెన్నయ్య, నిదురం చెన్నయ్య యాదవ్ గారికి మన ఊరు మన ముచ్చట తరపున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, మీ బంధుమిత్రులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని, నువ్వు పాత్ర ధరించిన శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులు నీపై కలగాలని, శ్రీ మల్లికార్జున స్వామి కృప నీ పైన ఉండాలని, మరి మీ ఆరోగ్యం, అందరి ఆరోగ్యాలు బాగా ఉండాలని, మనసా వాచ ఎలాంటి కల్మషం లేకుండా ఒక మీ మేలు కోరే శ్రేయోభిలాషిగా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఆగిపోయానంటే నాకు ఇంగ్లీష్ వచ్చింది. ఆ ఇంగ్లీష్‌ని చంపేయడానికి కొంచెం గ్యాప్ తీసుకున్నాను. మీ యొక్క శ్రేయోభిలాషిగా మీ పద్మాక్షి పాత్రధారి మరి కోరుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై కళమ్మ తల్లి. కళాకారులు వర్ధిల్లాలి, కళలు పునర్జీవం పోసుకోవాలి, గ్రామ గ్రామాన వీధి నాటకాలు ఆడాలి, తిరిగి సరదా సంప్రదాయం పునర్జీవం పోసుకొని ముందు ముందు కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.